సుమతులు పాంచాలీ ప్రశ్నమునర్థమునేర్పడం విచారింపుడు. పాపము వందు ధర్మ సందేహము తీర్పని నాడు సభ్యులగు సజ్జనులన్. ఈ వికర్ణుడు బాలుడయ్యును నేర్పరించి యథావిధిన్ దేవమంత్రియ పోలె ధర్మువు తెల్పె నీతని బుద్ధి వీరేవగింపక చేకొనుండిది. ఎల్లయందును ధర్మ సద్భావము ఒక్కనికేర్పరింపగ బ్రహ్మకైనను బోలునే. సభకు వచ్చి ధర్మ సందేహమడిగిన నెరిగి చెప్పకుండిరేని సభ్యుల నృత దోష ఫలమునందు అర్ధముందుదురు అనిరి ధర్మవేదులైన మునులు. ధర్ము వెరిగి దాని తానొండుగా లాభలోభ పక్షపాతలోల బుద్ధి సభలనెవ్వడేని సభ్యుడై పలుకు వాడనృత దోష బలము అనుభవించు. ఈ అర్థంబు ఇతిహాసంబులయందు వినంబడు. తొల్లి ప్రహ్లాదుని కొడుకు విరోచనుండును, అంగిరసుండను విప్రుని కొడుకు సుధన్వుండును. ఒక్క కన్యా ప్రతిగ్రహ నిమిత్తంబున ఎల్ల సుగుణంబుల నేన పెద్ద నేన పెద్దనని తమలో నిద్దరును వివాదంబు చేసి ప్రహ్లాదు పాలికించనిరి. అందు సుధన్వుండు ప్రహ్లాదునకిట్లనియే, నీవు ధర్మ విదుండవు మా వివాదమెరిగి తీర్పు, గుణశ్రేష్ఠుడితడు నేనో చెప్పుము, అన్యథా బుద్ధివై చెప్పితేని మఘవు కులిశంబురచ్చు నీ మస్తకంబు అనినన్ ప్రహ్లాదుండు భయంపడి కశ్యపు కడపుంజని విరోచన సుధన్వులు తన్ను వివాద నిర్ణయం అడిగిన విధంబును చెప్పిన విని వానికిన్ కశ్యపుండిట్లనియే, సాక్షియును ధర్మదర్శియు సాక్ష్య విధులు తప్పగాదు, తప్పినను అధర్మయుక్తి వరుణపాశ సహస్రంబు వాని కట్టి పాయునేటేట ఒక్కొక్కడాయతముగా.
ధర్మంబు అధర్మ విరుద్ధంబయి ధర్మంబు అధర్మ విద్ధంబయి సభకు వచ్చిన దానిని తీర్పని సభ్యుల అధర్మ విద్ధులగుదురు. ధర్మంబు అధర్మ విద్ధంబయి సభకు వచ్చిన దానిని తీర్పని సభ్యులు అధర్మ విద్ధులగుదురు. మరి సభ్యులు కామక్రోధంబులు విడిచి అధర్మంబునాపనినాడు. అయ్యధర్మంబునందు ఒక్క పాదంబు సభ్యులను ఒక్క పాదంబు భూపతిన్ తక్కినయది కర్తనున్ పొందు. సమంజసులైన సభ్యుల చేత విద్యుక్తంబయ్యనేని అధర్మంబు కర్తనుం పొందు. కావున ధర్మంబు తప్పక చెప్పవలయును అని నన్ ప్రహ్లాదుండు ధర్మమతి అయి విచారించి తన కొడుకు కంటే గుణశ్రేష్ఠుడుగా సుధన్వున్ చెప్పిన పుత్ర స్నేహంబు విడిచి ధర్మువు తప్పక చెప్పితని ప్రహ్లాదున్ ప్రశంసించి సుధన్వుండరిగే. కావున మీరును ద్రౌపదీ ప్రశ్నంబునందు ధర్మబుద్ధి చేయుండని విదురుండు పలికిన దుర్యోధను భయంబున సభ్యులెవ్వరున్ పలుకరైరి. ద్రౌపదియునట్లు సకల క్షత్రియ సమక్షంబున దుశ్శాసను చేతన్ పరిభవింపంబడి దుఃఖితయయి ఔవిధంబున నొప్పి ఆ స్వయంవరమునాడు అఖిల భూపతుల చేనట్లు చూడబడి పాండవుల ధర్మపత్నినై గోవిందు చెలియలనై వీని చేతనిట్లు పరిభూతనగుచు సభామధ్యమున మహీపతులచే చూడంగబడితిన్. ఇంత వడుదునే ఇప్పుడు నా పలుకులకెవ్వరు ప్రతివచనం వేల పలుకరైరి. ధన్యులారా ఏన దాసినే ఏన దాసినే దాసినే ఎరుగ చెప్పి పనుపుడు ఎల్లదాని ననుచు వనరుచున్న ఆపగాసుతుడు శాంతనవుడిట్టులనియే దాని జూచి. అవ్వా, నీ ప్రశ్నంబునకు ఉత్తరంబు అయ్యుధిష్ఠిరుండు చెప్పవలయు. కానినాడు ధర్మ సూక్ష్మత ఎవ్వరికి నీ ఎరుంగ గహనంబు దీని ఫలంబు వేగంబ ఇక్కురుకుల పాంసనులు అనుభవింతురని పలుకుచున్న యవసరంబున అక్కోమలింజూచి నగుచూ.
తరుణి ఏ ఊరకంటెనొక్కరుడ భర్తయగుట లగ్గు జూదంబున నాలినోటు వడని వానిగా తగు భర్త పడయుమింక అనుచు రాధేయుడుల్లసమాడెనంత. అమ్ముదితన్ విభీత హరిణాక్షి కలాప విభాసి కేశభారమ్మున నొప్పుదాని తన రమ్య పృథూరుతలంబునెక్కగా రమ్మని సన్న చేసే ధృతరాష్ట్ర సుతాగ్రజుడప్పుడు దాని దూరమ్మున చూచి కౌరవ కురంగ మృగేంద్రుడు భీముడల్కతో లయ సమయ దండధర నిర్దయుడై ధరణీశులెల్ల తన పలుకులు విస్మయ సంభ్రమ భయ సంభృతులయి వినుచుండంగా నిట్టులనియన్ సభలోన్. దారుణి రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ దూచి రంభోరు నిజోరు దేశమున నుండగా పిలిచిన ఇద్దురాత్ము దుర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరుతరోరు చేయుదు సుయోధనుని ఉగ్రరణాంతరంబునన్ అని సర్వజన భయానక క్రోధావేశ వివశుండయి ఆయుధంబులున్నవలనికి దృష్టులు సలుపుచూ అగ్రజుముఖంబు సూచుచున్న భీమసేనుని అతి రౌద్రాకారంబు సూచి భీష్మ విదుర ద్రోణాదులు ఇది కోపంబునకవసరంబుగాదని ఆతనిన్ ప్రశాంత చిత్తుంచేసిరంత. ధృతరాష్ట్రునగ్నిహోత్రాయతనంబున నరచే వరుడులు అగ్నులు శాంతద్యుతులయ్యే కౌరవ స్త్రీతతి హృదయములు అధిక శోకతప్తములయ్యన్. క్రూరాత్మకులై దుష్పద వీరతులగు ధార్తరాష్ట్ర వీరుల శయ్యాగారముల నెగసే ఎంతయు ఘోరంబుగ కాకగూక గూత్కారంబుల్. అట్టి మహోత్పాతంబులు పుట్టిన కృప విదుర కలశభూశాంతనవుల్ నెట్టన ధృతరాష్ట్రజులకు పుట్టెనరిష్టమనిరి ఇష్టమున తమలోనన్.
అంతనంతయు నెరింగి గాంధారి విదురుందోడ్కొని ధృతరాష్ట్రు కడకున్ పోయి పాండవ పరాజయంబును ద్రౌపది పరిభవంబును దుర్నిమిత్తోత్పత్తియుం చెప్పిన విని ధృతరాష్ట్రుండు దుర్యోధనుం పిలిచీట్లనియే. పరమపతివ్రతన్ సభ తపస్విని పాండవ ధర్మపత్ని ధర్మరతనయోనిజన్ ప్రకృతి మానవ భామిని గాదలంచి తెప్పరములు వల్కగాదగునే. బాల్యమునాదిగ దుష్టభావనం వెరిగితి నీ నిమిత్తమున పెద్దయు దుఃఖితులైరి పాండవుల్. వారల వలన నీ దురాగ్రహం బుడుగుమని కొడుకును భంగించి సకల బాంధవహితంబు చేయందలంచి ద్రౌపదిని రావించి శాంతవచనంబులనిట్లనియే.